పోలవరాన్ని మేము సర్వనాశనం చేసామనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు నిన్న పెద్దాపురం వేదిక మీదుగా చెప్పాడు. ఈరోజు పోలవరం ఈ దుస్థితికి పడిపోయిందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దుర్మార్గం. పోలవరం అసలు పూర్తవుతుందా లేదా అనేటువంటి భావన ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి కలుగుతుంది. ఈ పాపానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివి తక్కువతనం వల్ల మాత్రమే ఇది జరిగిందనేది నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాదు అని చెప్పే వాళ్ళకి నేను సవాలు విసురుతున్నాను. వారితో నేను చర్చించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. వివరంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చర్చకు సిద్ధమైన వారు రావచ్చు. చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు చెందినటువంటి నిమ్మల రా రామానాయుడు గారు కానీ, ఎవరైనా సరే వారు చర్చకు పిలిస్తే వచ్చి నిరూపిస్తాను. కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం తగుదునమ్మా నేను చేస్తానని ఎందుకు వచ్చిందో ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పలేదు. కారణం ఒక్కటే, దీనిలో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి దీనిలో పదిహేను వేల కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలు కాజేయాలనేటువంటి దుర్బుద్ధితో కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చుకుని బిల్లులు చేసుకునే కార్యక్రమం చేశారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్తున్నాడు, డయాఫ్రమ్ వాల్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కొట్టుకుపోయింది అని. డయాఫ్రమ్ వాల్ వెయ్యవలసింది పూర్తిగా నది డైవర్ట్ అయిన తర్వాత, స్పిల్వే పూర్తయిన తర్వాత, కాఫర్ డ్యాములు రెండు పూర్తయి, స్పిల్వే కూడా పూర్తయి, వరదొస్తే ఆ వరదంతా కూడా స్పిల్ స్పిల్వే ద్వారా డైవర్ట్ అయిన తర్వాత కాఫర్ డ్యాములు వేయవలసినటువంటి పెద్ద మనిషి స్పిల్వే కంప్లీట్ కాకోకుండా, కాఫర్ డ్యాములు కంప్లీట్లు కాకోకుండా డయాఫ్రమ్ వాల్ వేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వరద వచ్చింది, స్పిల్వే గుండా వరద వెళ్ళలేకపోయింది. డయాఫ్రమ్ వాల్కి అటు ఇటు వేయవలసినటువంటి కాఫర్ డ్యాములు పూర్తి చేయలేదు. పూర్తి చేసిన తరువాత మాత్రమే డయాఫ్రమ్ వాల్ వేయాలి. ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? పోనీ తెలిసి కూడా అబద్ధం చెప్తున్నా? చెప్పమని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మళ్ళా పద్నాలుగు మాసాలు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, స్పిల్వే పూర్తి కాకోకుండా, కాఫర్ డ్యాములు పూర్తి కాకోకుండా డయాఫ్రమ్ వాల్ నాలుగు వందల కోట్లు పెట్టి, నాలుగు వందల ఎనభై కోట్లు పెట్టి డయాఫ్రమ్ వాల్ ఎందుకు వేశారు అని అడుగుతా ఉన్నా. ఇది మీరు చేసిన తప్పిదం. జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేస్తాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేస్తాడు. మళ్ళా ఇవాళ తొమ్మిది వందల ఇరవై కోట్లు పెట్టి మళ్ళా కొత్త డయాఫ్రమ్ వాల్ వేయవలసిన పరిస్థితి ఏర్పడింది అంటే because of Nara Chandrababu Naidu గారి యొక్క తెలివి తక్కువతనం వల్ల, అశ్రద్ధ వల్ల, డబ్బులు కాజేయాలనే దుర్బుద్ధి వల్ల, చేయటం వల్ల మాత్రమే ఇలా జరిగిందనే విషయాన్ని మరొక్కసారి చెప్పదలుచుకున్నాను.